తులసిని laxmi స్వరూపంగా, విష్ణుప్రియంగా భావిస్తారు. తులసి మొక్కను స్త్రీ లేదా పురుషుడు ఎవరు నాటితే శుభప్రదం. తులసి పవిత్రమైనది. దీనిని సేవించడం, పూజించడం శుభప్రదంగా పరిగణిస్తారు. ప్రతి హిందూ ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. తులసిని పూజించడం ఎవరైనా చేయవచ్చు. ఇందులో ఎలాంటి నిషేధమూ లేదు. కానీ ముఖ్యంగా కుటుంబంలోని వివాహిత స్త్రీలు తులసిని పూజిస్తారు. దీనివల్ల ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి, స్త్రీల సౌభాగ్యం పెరుగుతుంది. అయితే చాలా మంది మనస్సుల్లో ఒక ప్రశ్న కూడా ఉంది. తులసి మొక్కను స్త్రీ లేదా పురుషుడు ఎవరు నాటాలి? ఎవరి ద్వారా నాటిన మొక్క ఎక్కువ పుణ్యఫలం ఇస్తుంది? సాంప్రదాయకంగా స్త్రీలే తులసి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా భావించబడుతుంది. అయితే పురుషులు తులసి మొక్కను నాటకూడదని శాస్త్రాలలో ఎక్కడా చెప్పలేదు. కాబట్టి స్త్రీ లేదా పురుషులు ఎవరైనా నాటవచ్చు. మహిళలు నెలసరి సమయంలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా లేదా మరే ఇతర కారణాల వల్ల తులసి మొక్కను నాటలేని పరిస్థితిలో ఉన్నా పురుషులు కూడా తులసి మొక్కను నాటవచ్చు. తులసి మొక్కను పూర్తి భక్తి శ్రద్ధలతో, పవిత్రతతో నాటాలి. తులసి మొక్కను నాటడానికి గురువారం, శుక్రవారం రోజులు చాలా మంచివిగా పరిగణిస్తారు. కార్తీక మాసం శుక్లపక్షంలో తులసి నాటడం చాలా పుణ్యం. ఉదయం తులసి మొక్కను నాటడానికి ఉత్తమ సమయం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.